హాయ్ అండి, ఇవాళ ఏంటి కూరగాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కూరగాయలకు మొత్తానికి నాకు 250 రూపీస్ అండి. 2 కేజెస్ ఉల్లిపాయలు, ఒక హాఫ్ కేజీకి ఎక్కువగా బెండకాయలు, హాఫ్ కేజీ చిక్కుడుకాయ, కేజీ టమాటో, ఇది ఒకటి వచ్చేసి 20 రూపాయలు. ఇవి వచ్చేసి ఎల్లిపాయలు వచ్చేసి 20 రూపాయలు. ఎందుకు చెప్తున్నాను వీటి రేట్ అనుకుంటున్నారా? ఇవాళ నా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చింది. వచ్చేమందంటే, మీరు బ్లౌజులు బాగా స్టిచ్ చేస్తారంట కదా, బ్లౌజులు స్టిచ్ చేయండి అని అడిగింది. ఫస్ట్ సరే స్టిచ్ చేస్తాను ఇవ్వండి అని చెప్పాను. రేట్ అడిగింది. లైనింగ్ నేను వేస్తే 250, మీరు ఇస్తే 200 అని చెప్పాను. వామ్మో అంత రేటా, అంత తీసుకుంటావా అనుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. నేను కూడా ఏమీ అనలేదు. చూడండి, 250 రూపీస్ ఒక బ్లౌజ్ సగం పైసలు పెడితేనే నాకు ఈ కూరగాయలు వచ్చాయి. ఇంకా మిగతా ఖర్చులు ఎన్ని ఉంటాయి, దాన్ని బట్టే కదా మనం వర్క్ చేసేదానికి అమౌంట్ వేస్తాం. మంచిగా కుట్టాలి, అమౌంట్ ఎక్కువ అవుతుందంటే ఎలా? చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇంకేం చేస్తాం చూడండి, నాకు 250 రూపీస్ పెడితే 2 డేస్కి 2 కూరగాయలు, ఒక 3 రోజులు వస్తాయి టమాటాలు, వారం రోజులు ఉల్లిపాయలు వస్తాయి. ఇంకా మిగతా ఖర్చులు చాలా ఉంటాయి కదా, అర్థం చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.